కరీంనగర్ జిల్లాలో జనవరి 31న జరిగే గద్దర్ కాంస్య విగ్రహం ఆవిష్కరణలో మంత్రులు పాల్గొంటున్నారని, గద్దర్ ఫౌండేషన్ ద్వారా కళాకారులకు సన్మానం చేయనున్నారని ఫౌండేషన్ నిర్వాహకుడు గజ్జల స్వామి తెలిపారు.
విజయవంతం చేస్తారని 250 మంది కళాకారులు మట్టి కళాకారులు స్వచ్ఛందంగా విచ్చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనవి చేసుకుంటూ, ఎన్నో వేలాది పాటలు రాసినటువంటి గద్దరన్న ప్రపంచాన్ని మేల్కొల్పాడు. ఒక చెల్లెమ్మ మీద పాట రాసిండు, సిరిమల్లె చెట్టు కింద తల్లి మీద పాట రాసిండు. సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు సినబోయి కూసున్నవెందుకమ్మో ఎందుకమ్మా, సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ,
మల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు సిరబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా.
ఓహో నెత్తంత మాసింది రవికంత జినిగింది, కొత్తది కొన నీకి పైసలు లేవాయే. కునూరు దేవన్న, వడ్లకొండ అనిల్ కుమార్, ఏట రవి లాంటి గజ్జల మన అశోకన్న లాంటి గొప్ప గొప్ప కవులు కళాకారులు ఇక్కడికి విచ్చేశారు. మరి శ్యామ్, గడ్డం రాజనర్సు లాంటి గొప్ప కళాకారులు విచ్చేశారు. మీరు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మీ పాదాలకు వందనాలతో మీ బాబ్జీ వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.